Hello friends, ఎప్పుడు తిన్నా సరే మళ్ళీ మళ్ళీ ఇంకాస్త తినాలనిపించేలా ఉంటుంది. ఒక్కసారి టేస్ట్ చేశారంటే వాళ్ళ ఫేవరెట్ అయిపోతుంది, అంత రుచిగా ఉంటుంది. ఇంతకీ ఏంటా కర్రీ అనుకుంటున్నారా? అదేనండి రాయలసీమ స్పెషల్ బెండకాయ పుల్లగూర. వేడివేడి అన్నం లేదా Ragi సంగటిలోకి సూపర్గా ఉండే ఈ బెండకాయ పుల్లగూరను చాలా సులువుగా ఎలా చేయాలో చూసేద్దాం. కమ్మగా పుల్లగా ఉండే ఈ పుల్లగూరను చేయడానికి కావలసిన పదార్థాలు: నీటితో శుభ్రంగా కడిగి కట్ చేసుకున్న పావు కిలో బెండకాయ ముక్కలు, 8 పచ్చిమిర్చి, 2 చిన్న ఉల్లిపాయలు, 2 ఎర్రగా పండిన టమోటాలు, కొద్దిగా చింతపండు, పావు స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు. ముందుగా గిన్నె లేదా కడాయిలో 3 టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని నూనె కాస్త వేడైన తర్వాత ఇందులో 8 నుండి 10 పచ్చిమిర్చి వేసి కలుపుకోవాలి. మూత పెట్టి 2 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. 2 నిమిషాల తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసి కలుపుకోవాలి. అర నిమిషం తర్వాత కట్ చేసుకున్న టమోటా ముక్కల్ని వేసి కలుపుకొని ఇందులో పావు స్పూన్ పసుపు వేసి కలుపుకొని మూత పెట్టి సన్నని మంటపై 3 నుండి 4 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. అడుగు అంటకుండా మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలి. ఇవి మగ్గిన తర్వాత ఇందులో చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న బెండకాయ ముక్కల్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని బాగా మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ 8 నుండి 10 నిమిషాల పాటు సన్నని మంటపై ఉడికించుకోవాలి. మధ్యలో చిన్న గ్లాస్ నీళ్లు పోసుకొని బాగా కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత ఇందులో కొద్దిగా చింతపండు వేసుకొని మూత పెట్టి 2 నిమిషాల తర్వాత మూత తీసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని కిందకు దించుకోవాలి. కిందకు దించుకున్న తర్వాత ఇందులో రుచికి తగినట్లుగా ఒక స్పూన్ ఉప్పు వేసుకొని శుభ్రంగా కడిగిన పప్పుగుత్తితో ఇలా మెత్తగా ఎనుపుకోవాలి. మీకు రోలు అందుబాటులో ఉంటే వీటిని రోలులో వేసి కూడా రుబ్బుకోవచ్చు. బెండకాయల్ని ఇలా మెత్తగా ఎనుపుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పోపు ఎలా పెట్టాలో చూసేద్దాం. గిన్నెలో 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని నూనె వేడెక్కిన తర్వాత ఇందులో అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర, 15 నుండి 20 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని వేయించుకోవాలి. వెల్లుల్లి ఇలా ఎక్కువగా వేసుకోవడం వలన టేస్ట్ చాలా బాగుంటుంది. వెల్లుల్లి ఇలా గోల్డెన్ కలర్లోకి మారిన తర్వాత పావు స్పూన్ ధనియాలు వేసి కలుపుకోవాలి. తర్వాత కట్ చేసుకున్న 2 ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసి కలుపుకొని అర నిమిషం తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పోపును పక్కన ఎనిపి పెట్టుకున్న బెండకాయ పుల్లగూరలో వేసుకోవాలి. ఈ పోపును బెండకాయల మిశ్రమానికి అంతా పట్టుకునేలా బాగా కలుపుకోవాలి. పుల్లగా కారంగా ఉండే రుచికరమైన బెండకాయ పుల్లగూర రెడీ ఫ్రెండ్స్. వేడివేడి అన్నం లేదా Ragi సంగటిలో ఈ బెండకాయ పుల్లగూర వేసుకొని ముద్దలా కలుపుకొని తింటుంటే ఉంటుంది చూడండి, ఆహా అద్భుతం అనకుండా ఉండలేరు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని సూపర్ రెసిపీస్ కోసం మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you.